కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆసుపత్రికి సంబంధించిన పాత వస్తు సామాగ్రిని లక్షల్లో అమ్ముకున్నారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మైత్రేయినిపై శనివారం జిల్లా వైద్యశాఖ అధికారులు విచారణ చేపట్టారు. ఆసుపత్రికి సంబంధించిన పాత సామాగ్రి అమ్మకాలలో సిబ్బంది, వైద్యులపై వచ్చిన ఆరోపణలపై కర్నూలు నుండి వచ్చిన విచారణ అధికారి డీసీహెచ్ఎస్ మాధవి పూర్తి స్థాయి విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా డీసీహెచ్ఎస్ మాధవి మాట్లాడుతూ డాక్టర్స్ సూపరింటెండెంట్పై వచ్చిన ఆరోపణలను విచారణ చేశామని, నివేదికను జిల్లా అధికారులకు అందజేస్తామని, తదుపరి చర్యలు వారే తీసుకుంటారని తెలిపారు. శిశు మరణాలు, వైద్యుల నిర్లక్ష్యం, డబ్బుల అవినీతిపై కూడా చర్యలు చేపడతామని అన్నారు.
దీని గురించి గవర్నమెంట్కి ఎవరో ఆర్టీఐ యాక్ట్లో వేసినందుకు గవర్నమెంట్ వాళ్ళు మాకు ఎంక్వైరీ చేయమని చెప్పారు. దానికోసం ఎంక్వైరీ చేయడానికి ఈరోజు వచ్చాను. నన్ను ఎంక్వైరీ ఆఫీసర్గా వేశారు, డిసిహెచ్ఎస్ కర్నూలు. నేను దాని పర్టికులర్స్ అవన్నీ తీసుకొని, అన్నీ అందరి దగ్గర స్టేట్మెంట్స్ తీసుకొని కలెక్ట్ చేసుకొని వెళ్తున్నాను. దాని రిపోర్ట్ ఇవ్వడానికి ఈ వారం 10 రోజుల్లో ఇచ్చేస్తాను.
మేడం.
ఆక్షన్ వేసి అమ్మారంట. అవన్నీ పర్టికులర్స్ అన్ని తీసుకొని వెళ్తున్నాం. ఏం జరిగింది అంటే
ఎవరన్నా విచారణ
ప్రస్తుతం ఉన్న సూపరింటెండెంట్ గారి హయాంలోనే జరిగింది అది.
అవును మేడం.
ఆక్షన్లో ఏం మెటీరియల్స్ ఉన్నాయి మేడం ఆక్షన్లో?
ఏది బెడ్స్, కాట్స్, తర్వాత అంతే చిన్న చిన్న ఫ్యాన్లు, సీలింగ్ ఫ్యాన్ పని చేయని ఫ్యాన్లు, లేబర్ టేబుల్ అంట, ఆపరేషన్ గదిలో ఒక టేబుల్ అయ్యి ఉన్నాయి.
మేడం, ఆమె సొంతంగా వేసిందా మేడం, లేకుంటే అధికారులు పర్మిషన్ తీసుకొని అమ్ముకుందా మేడం?
పర్మిషన్ తీసుకొని హెచ్డిఎస్ మెంబర్స్ పర్మిషన్ తీసుకొని వేశారంట.
సిపిహెచ్ఎం డిఎస్సి వాళ్ళకి ఏమైనా లెటర్ పెట్టారు మేడం?
వాళ్ళు కూడా ఇచ్చారంట.
లెటర్ పెట్టారు మేడం. ఎప్పుడు పెట్టారు మేడం అది?
పెట్టారు.
ఏ డేట్కి పెట్టారు అది?
అది ఆ టైంలోనే 18, ఎప్పుడు 18వ తారీఖు, 18వ తారీఖు ముందు 6వ తారీఖు ఎప్పుడో పెట్టారు.
అంటే కమిటీలో వేసారు మేడం ఇది వేలం?
వేశారంట.
కమిటీలోనే వేసారు మేడం?
ఎక్కడ మేడం కమిటీలో ఎక్కడ వేశారు?
ఇక్కడే హెచ్డిఎస్ ఇక్కడే వేశారంట.
ఇక్కడే వేసారు మేడం?
వేలం వేసే ముందు ఏమన్నా పేపర్ స్టేట్మెంట్లు అలాంటివి ఏమైనా ఇచ్చారా
అంటే
అదేమీ ఇవ్వలేదంట.
మేడం?
అదే ఇవ్వాలి కదా మేడం.
అదేగా దానికేగా మేము ఎంక్వైరీకి వచ్చింది. ఏమి జరిగింది అన్నది ఎంక్వైరీ చేయడానికి వచ్చాను. అదే
వేలం పాటలో ఎవరెవరు పాల్గొన్నారో అది కూడా కొంచెం ఇచ్చారా మేడం?
ఆ లిస్ట్ కూడా ఇచ్చారు.
ఎంత?